అందరికీ ప్రైజ్ the lord. నేటి దిన వాక్యముగా మార్కు సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వచనాలు చదువుదాం. మరియు ఆయన, ఒక మనుషుడు భూమిలో విత్తనము చల్లి రాత్రింబగళ్ళు నిద్రపోవుచు మేలుకొనుచుండగా వానికి తెలియని రీతిగా ఆ విత్తనము మొలిచి పెరిగినట్లే దేవుని రాజ్యమున్నది. భూమి మొదట మొలకను, తరువాత వెన్నును, అటు తరువాత వెన్నులో ముదురు గింజలను తనంతట తానే పుట్టించును. పంట పండినప్పుడు కోతకాలం వచ్చినదని సేద్యగాడు వెంటనే కొడవలి పెట్టి కోయునని చెప్పెను. ఈ చదవబడిన వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు, దీనికి గనక ప్రారంభం మనం గమనిస్తే, గలిలయ సముద్ర తీరమున కూర్చుని ఉన్నటువంటి ప్రజలను ఉద్దేశిస్తూ ప్రభువు వారు వారికి అనేకమైనటువంటి ఉపమానాలను తెలియజేస్తూ, అందులో భాగంగా విత్తువాని ఉపమానము వారికి చెబుతూ వివరిస్తున్న క్రమంలోనే మరియు అని సంబోధిస్తూ వారికి ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. దేవుని రాజ్యమును గురించి. దేవుని రాజ్యము అంటే ఏమిటంటే ఫలించుట అన్నది మనకిక్కడ అర్థమవుతూ ఉంది. ఎందుకంటే విత్తనం విత్తువాడు పొలంలో విత్తి రాత్రింబగళ్ళు నిద్రపోవచుండగా వానికి తెలియని రీతిగా అది మొలకెత్తి ఫలించిన విధానాన్ని చెబుతూ ఉన్నారు. దేవుని రాజ్యం కూడా అలాగే ఉందంట. దేవుని ఉద్దేశం కూడా అదే అయి ఉంది. దేవుని మాటలు విత్తబడుతున్నప్పుడు, దేవుని మాటలు విత్తబడుతున్నప్పుడు వింటే శ్రద్ధగా విన్నవాడు ఖచ్చితంగా ఆ రీతిగా ఫలింపులోనికి వస్తాడనేది ఉద్దేశము. అలా ఫలించాలనేది కూడా దేవుని ఉద్దేశము. అయితే ఫలించినటువంటి విత్తనము ఒకనాడు ఏం చేయబడుతుందంటే సమకూర్చబడుతుంది. సేద్యగాడు కొడవలు పెట్టి దాన్ని కోసి సమకూరుస్తాడనమాట. ఇక్కడ గమనించినప్పుడు విత్తనము దేవుని వాక్యము, విత్తువాడు బోధకుడు, ధాన్యాన్ని సమకూర్చేవాడు లేకుంటే సేద్యపరచువాడు, కొడవలు పెట్టి కోయేవాడు దేవుడు అన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు.
ఇక్కడ ఈ వాక్యానికి క్రాస్ రెఫరెన్స్గా చెప్పబడుతున్న మాటలు మనం ఒకసారి గమనిస్తే, పౌలు గారు మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో ఆ సంఘములో వచ్చినటువంటి ఒక సమస్యను పరిష్కరిస్తూ వారికి ఒక మాట చెప్తా ఉన్నారు. ఆ మాటని మనం చూద్దాము. ఒకసారి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఆరు ఏడు వచనాలను గమనిస్తే అక్కడ చెప్పబడుతున్న మాట ఇలా ఉంది. నేను నాటితిని, అపోలో నీళ్లు పోసెను, వృద్ధి కలగజేయువాడు దేవుడే. కాబట్టి వృద్ధి కలగజేయు దేవునిలోనే గాని నాటువానిలోనైనను నీళ్లు పోయి వానిలోనైనను ఏమీ లేదు. ఇక్కడ వృద్ధి కలగజేసిన వాడు దేవుడు, ఆయనలోనే సర్వం దాగుంది. ఆయనే సర్వాధికారి, ఆయనే సమస్తం జరిగించువాడు అన్నటువంటి సత్యాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఆ సర్వాధికారి అయిన దేవుడు మరి కూర్చున్న ప్రజలకు ఈ ఉపమానాన్ని వివరిస్తున్నప్పుడు, తెలియజేస్తూ ఉన్నప్పుడు అందులో ప్రాముఖ్యమైన విషయం ఏమిటి అంటే, తన ముందున్న వారు, తనవారైన వారు, తనను వెంబడిస్తున్న వారు ఆ రీతిగా ఫలించాలి అనేది దేవుని ఉద్దేశము. మనం ఇంకొను పై భాగాల్లో గమనించినప్పుడు మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో చెవులు గలవాడు వినుగాక అని ఉంటుంది. పదమూడవ వచనంలో కనుక వస్తే మరలా అదే మాట, వినుటకు చెవులు ఎవరికైనా ఉన్న యెడల వినుగాక అని ఉంది. వినాలనేది ప్రాముఖ్యమైనటువంటి ఉద్దేశము. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. ఆ విశ్వాసం దేవుని మాట వలన కలుగుతుంది. అదే మాటను రోమాపత్రిక పదవ అధ్యాయం పదిహేడవ వచనంలో మనం చూస్తాము. ఆ విశ్వాసము పెరిగి పెద్దదయ్యి పైరుగా మారుతుంది. ఆ విత్తనము మొలిచి ఎదుగుతుంది. అలా మానవుడు ఫలించాలని దేవుడు ఉద్దేశించి ఉన్నాడు. ఆ మానవుని మానవుడు అంటే మరెవరో కాదు, మనమే. మనము ఫలించాలి, మనము వృద్ధి చెందాలి, మనము దేవుని రాజ్య సంబంధులుగా ఉండాలి. దేవుని రాజ్యము అంటే ఏమిటంటే ఫలించడమే. నీవు నేను ఫలించడమే, నీవు నేను బాగుపడమే, నీవు నేను విడుదల పొందడమే, విజయం సాధించడమే దేవుని రాజ్యము, దేవుని ఉద్దేశము.
అందుకనే ఈ యొక్క దేవుని రాజ్యాన్ని మనం గమనించాలి. దేవుని రాజ్యాన్ని మనం అనుభవించాలంటే క్రాస్ రెఫరెన్స్గా పెద్దలు చూపిస్తున్నటువంటి మరి లేఖనాలను చూసినప్పుడు యెహోషువ గ్రంథము ఐదో అధ్యాయము ఆరో వచనాన్ని వారు చూపిస్తూ ఉన్నారు. అక్కడ దేవుని యొక్క కార్యము, అక్కడ ఉన్నటువంటి ఆ యాజకులు బూరలు ఊదుతున్నప్పుడు ఆ యెరికో గోడలు పడిపోయిన అనుభవాన్ని చెబుతూ ఉన్నారు. అక్కడ దేవుని శక్తే, మనుషుల శక్తి ఏమి లేదు. దేవుడు ఆ పాపపు ప్రాకారాలను పడగొట్టాడు. అదే రీతిగా మనం అపోస్తుల కార్యము పదో అధ్యాయం పన్నెండవ వచనంలో చూస్తే, పేతురు గారు చెరసాలలో బంధింపబడినప్పుడు ఆ యొక్క ఆ రక్షక భటులు ఎవరైతే ఉన్నారో వారి మధ్యన పడుకోబెట్టినటువంటి ఆ స్థితిలో ఉన్నప్పుడు దేవుని యొక్క దూత వారి మధ్యకు చేరుకుంటాడు. పేతురు గారిని వెలుపలికి నడిపించిన అనుభవాన్ని సైతం వారు క్రాస్ రెఫరెన్స్గా పెట్టున్నారు. ఇక్కడ ఫలించినటువంటి వ్యక్తి జీవితంలో పాపపు ప్రాకారాలు పడిపోతాయి. అది పడిపోవాలనేది దేవుని ఉద్దేశము. అలాగే బంధింపబడినటువంటి పేతురు గారు ఎలాగైతే విడుదల పొంది ఆ వెలుపలికి నడిపింపబడ్డాడో, అయితే ఈ పాపపు ప్రాకారాల చేత బంధింపబడినటువంటి మానవులైనటువంటి వారు విడుదల పొంది దేవుని రాజ్య మార్గంలోనికి ప్రవేశించాలని అనేది ఆయన ఉద్దేశము. దేవుని చిత్త ప్రకారం జీవించాలనేది ఆయన ఉద్దేశము. ఆయన నీ పట్ల, నా పట్ల, మన పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ఆయన ఆ మాటల్ని మనకు బోధిస్తూ ఉన్నాడు. ఎందుకంటే మనకు ఒక ప్రత్యేకమైనటువంటి సమయం ఉంది. దేవుని ధవల సింహాసనపు తీర్పు, దేవుని రాజ్యంలోనికి మనం ప్రవేశించే ఆ క్షణము. అప్పుడు అందరినీ సమకూరుస్తాడు. సమకూర్చబడినప్పుడు ఆ సమకూర్చబడే గుంపులో ఆ వాక్యము అనే విత్తనము నాటబడి ఫలించి అభివృద్ధి పొంది విస్తరించిన కాపుగాసిన నీవు, నేను, మనము అందులో ఉండాలనేది ఆయన ఉద్దేశము. ఆయన రాజ్యముగా మనము ఉండాలనేది ఆయన ఉద్దేశము. కనుక ఆయన ఉద్దేశాన్ని ఆయన బయలుపరుస్తూ ఉన్నప్పుడు ఈ అమూల్యమైన వాక్కును మన హృదయంలో భద్రపరుచుకొని ఆయనకు సమీపంగా జీవిస్తూ ఆయన మహిమార్థమై వాడబడుతూ అనేకులకు దీవెనకరంగా మారుదుంగాక.